AJN న్యూస్కి స్వాగతం.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రచారంలో జోరు పెంచుతున్నారు కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ప్రచారంలో భాగంగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని గూబనపల్లి, దొడగట్ట గ్రామాలలో కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గజమాలతో సత్కరించి హారతులు పట్టారు. ఏపీ అభివృద్ధి చెందాలంటే అది చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని ప్రజలంతా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని కోరారు. టీడీపీ అధికారంలోకి రాగానే మౌలిక వసతులు కల్పిస్తామని, రోడ్లు బాగు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
కట్టలనే దున్నుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. ఓహో చుందడుగై సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
అభ్యర్థిగా కళ్యాణదుర్గ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు దొడగట్ట గ్రామంలో. ఈ రోజు అద్భుతంగా స్వాగతం పలికారు మన దొడగట్ట గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మన గ్రామం గురించి, అలాగే మున్సిపాలిటీ అభివృద్ధి గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి మన సురేంద్ర బాబు అన్న గారు మాటలు కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా, చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దొడగట్ట గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ దొడగట్ట గ్రామం నిజంగా తెలుగుదేశం పార్టీ నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిందో ఆ రోజు నుంచి కూడా దొడగట్ట గ్రామం ప్రతి ప్రతి ఒక్క ప్రజలందరికీ పరిచయం.
ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుండి ఈ నియోజకవర్గంలో నడిపించడం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే దానికి ఒకే కారణం, ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం నాయకులు చాలా పార్టీ కోసం చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. అందులో భాగంగా ఈ రోజు ఈ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉంది. నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కోసం మీరందరూ కూడా త్యాగాలు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, అలాగే మీకున్న పెన్షన్స్ తీసేశారు, రేషన్ కార్డులు పోయాయి, రకరకాలుగా మీకున్న అన్ని కూడా పోయాయి. ఒకటి మాత్రం నిజం, ఏదేమైనా కూడా నేను ఈ ప్రాంతానికి రాకముందు ఒక చిన్న సంఘటన జరిగింది. అంటే అది ఏదంటే, చంద్రబాబు నాయుడు గారు పిలిపించి మీరు అసెంబ్లీకి పోటీ చేయాలని నన్ను అడిగాడు. నాకు వద్దు సార్ అని చెప్పాను. మూడు సార్లు అడిగాడు, నాకు వద్దు సార్ అని చెప్పాను. నాలుగోసారి అంత పెద్ద ఆయన పిలిచి అడుగుతున్నాడు కాబట్టి సరే సార్ అన్న తర్వాత ఎక్కడ పోటీ చేస్తున్నారు, మీరు అనంతపురంలో పోటీ చేస్తారా లేక కళ్యాణదుర్గంలో పోటీ చేస్తారని అడిగారు. ఒకరోజు గ్యాప్ తీసుకొని చెప్పాను, నేను కళ్యాణదుర్గంలోనే పోటీ చేస్తాను సార్ అని చెప్పాను. ఎందుకు అని అన్నాడు. సార్ అనంతపూర్లో అయితే నేను ఎమ్మెల్యే అనేది నాకు పెద్ద పెద్ద ట్యాగ్ మాత్రమే సార్, నాకు పెద్ద పదవేం కాదు. అయినా కూడా అనంతపూర్లో సేవ చేయడానికి ఏది అవకాశం లేదు. అనంతపూర్లో నేను మా ఆఫీస్లో ఉన్నా కూడా గెలిచిపోతాను. అయినా కూడా ఏదైనా కూడా అక్కడ జిల్లా కలెక్టర్ ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, రకరకాల వ్యక్తులు అన్ని జిల్లా అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అక్కడే ఉంటారు. వాళ్ళ సమస్యలు వాళ్ళు చూసుకోవడానికి ఉన్నారు. కళ్యాణదుర్గం అయితే నిజంగా వెనకబడిన ప్రాంతం, చాలా కరువు ప్రాంతం. వాళ్ళ గుండెల్లో నేను ఉండిపోవడమే జయం సార్, అందుకోసం నాకు కళ్యాణదుర్గం ఇవ్వండి అని చెప్తే సరే నీ ఇష్టం నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పాడు. అనిన తర్వాత ఏదైతే ఇక్కడ వచ్చి పర్యటించానో రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కూడా నిజంగా నాకు అనిపించింది, నేను ఈ ప్రాంతం నిలబడడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఏదైతే మన ముందున్న ఛాలెంజెస్ ఉన్నాయో, అంటే బీటీపీ ప్రాజెక్ట్ సంబంధించి రాబోయే రెండు రెండున్నర సంవత్సరాలు బీటీపీకి నూట పద్నాలుగు చెరువులు నేను నీళ్ళుగా ఇవ్వగలిగితే మీ అందరి గుండెల్లో ఉంటాను, నాకు అదే చాలు. అలాగే చాలా రోడ్లు కూడా చాలా చాలా మండలాల్లో కూడా పూర్తిగా మన అభివృద్ధి కుంటపడింది. నిజంగా మన అభివృద్ధి చూస్తే నాకే బాధ వేస్తుంది. ఎక్కడ కూడా ఏ ప్రాంతానికి పోయినా, అంటే చెట్టూరు పో, బ్రహ్మసముద్రం పో, కుందుర్పి పో, కంబదూరు పో, అన కళ్యాణదుర్గం రూరల్కి పో, పూర్తిగా రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఉన్నాయి. అంటే మీ గ్రామం బాగానే ఉన్నట్టుంది. ఇలాంటి గ్రామాలు కాకుండా పూర్తి అధ్వానమైన స్థాయిలో మన గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా అభివృద్ధి ఒక్కసారి చూసిన తర్వాత నాకే అనిపించింది, ఎక్కడ ఉన్నాం? మీకు ఆనుకోనున్న ఉరవకొండలో చూడండి, మీకు ఆనుకోనున్న రాయదుర్గంలో చూడండి. మొన్న పెనుగొండకు సంబంధించిన ఒక వ్యక్తి వచ్చాడు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు, బీకే పార్థసారథి. ఆయన ఎరటిగర చెరువుకు వచ్చాడు. వస్తే ఏం సోదరా ఇట్లున్నాయి రోడ్లన్నీ, ఏమి ఇట్లున్నాయి కాలనీ అన్నాడు. ఏదన్నా మీకు లేవా ఇట్లన్నా? మాకెక్కడ ఉన్నాయి, మాకు అన్ని అద్భుతంగా ఉన్నాయి, మాకు రోడ్లు ఉన్నాయి, మా కాలనీలో నీళ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, ఎందుకు ఇంత అధ్వానంగా, ఏమి ఈ గ్రామాలన్నీ ఏం పరిస్థితి అన్నాడు. నిజంగా ఈ గ్రామమే కాదు, అన్ని గ్రామాలు కూడా ఇలాగే ఉన్నాయి. మనం అభివృద్ధి చేసుకోవాలి, చాలా చాలా అభివృద్ధి చేయాల్సిన పని అయితే ఉంది అని చెప్పి చెప్పాను. ఏదో మరి నువ్వు చాలా కష్టపడాల్సిందే ఈ అభివృద్ధి చేయడానికి, చాలా వరకు చాలా పనులు పెండింగ్ ఉన్నాయని చెప్పాడు. అన్న నా శాశ్వతం ఉన్నంత వరకు ఈ ఐదేళ్లలో ఎన్ని వీలైతే అన్ని అభివృద్ధి చేస్తాను తప్ప ఊరినే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే నేను ఇక్కడే మీలో ఒకటిగా ఉంటున్నాను, మీలో ఒకటిగా ఉండి కళ్యాణదుర్గంలోనే ఉంటూ కళ్యాణదుర్గంలో కూడా నివాసం ఉంటా. ఎప్పుడు ఏ సమస్యలైనా మీకు మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు పది నిమిషాల్లో నా ఆఫీసుకు చేరుకోవచ్చు, మీ సమస్యలను తెలియజేయచ్చు, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని సమాజంలో తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, ఏ రోజైనా నేను అవినీతికి పాల్పడ్డానని మీకు తెలిస్తే నన్ను ఆ రోజు వచ్చి మీరు నడి రోడ్లో కూడా నిలదీసే మీకు సాక్ష్యాధారాలు ఏమైనా ఉంటే నడి రోడ్లో కూడా మీరు అడగొచ్చు, మీరు అవినీతికి పాల్పడ్డారని. నేను అవినీతి కోసం రాలేదు, డబ్బు సంపాదించడానికి రాలేదు, కేవలం నేను ప్రజాసేవ చేయడానికి వచ్చాను తప్ప డబ్బు సంపాదించుకోవాలనుకుంటే నేను వేరే మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలు ఆల్రెడీ నా దాంట్లోనే ఉన్నాను కాబట్టి ఆ మార్గాల కోసం రాలేదు. నేను ఎన్నికల్లో పోటీ చేయకముందు కూడా చాలా వరకు సహాయ కార్యక్రమాలు చాలా చేశాను, అవన్నీ కూడా ఎప్పుడు కూడా బహిర్గతం కాలేదు. అంటే అదే ఎప్పుడైతే చేస్తాం ప్రజలకి నిదానంగా తెలుస్తుంది అంటారు, అందులో భాగంగానే ప్రజలకు ఈ విధంగా తెలుస్తూ వచ్చింది. చాలా వరకు ఇదే వైసీపీ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ రోడ్లు కూడా అడిగారు, వాళ్ళ రోడ్లు కూడా వేయించాం. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ నిధులు లేవు వాళ్ళ గవర్నమెంట్ లో. ఒక్కసారి వచ్చి అడిగితే వాళ్ళకి వేయించాం, ఎంఏ కలెక్టర్లు అడిగారు వాళ్ళకి వేయించాం, ఎస్పీలు అడిగారు వాళ్ళకి వేయించాం, ఆర్టీఓలు అడిగారు వాళ్ళకి వేయిస్తాం. ఒక్క రూపాయి కూడా వాళ్ళతో ఆశించుకోకుండా అన్ని వాళ్ళకి వేయించడం జరిగింది. ఏదేమైనా కూడా నేను అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప ఏదో ఎవరితో అనిపించుకోవడానికో లేదా ఇంకో రకంగానో రాలేదు. ఖచ్చితంగా గౌరవంగా బతుకుతాను, మీ గౌరవం నిలబెడతాను, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి గౌరవం నిలబెడతాను. పార్టీ గుర్తుని ఎప్పుడైతే మీరందరూ కూడా శిరసా వంచి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేస్తున్నారో ఓటేసిన వాళ్ళు అందరూ గౌరవంగా కూడా నిలబెడతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాబోయే రెండున్నర సంవత్సరంలో నూట పద్నాలుగు చెరువులు నీళ్లు తెచ్చి తీరుతాను. ఏది ఏమైనా కూడా నీళ్లు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మే పదమూడో తారీఖు మనకి ఎన్నిక చాలా ముఖ్యమైన ఎన్నిక. ఆ ఎన్నిక అనేది చాలా అత్యవసరం. మీరందరూ కూడా ఉదయం ఆరున్నర గంటలకల్లా మన క్యూలో నిలబడాలి. క్యూలో నిలబడి మన తెలుగుదేశం పార్టీ అలాగే ప్రజలు, మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైతే సింపతైజర్స్ ఉన్నారో వాళ్ళన్ని ఓట్లు కూడా మీరు ఎవరున్నారో చూసుకొని, మీ వాళ్ళు కూడా ఇతర ప్రాంతాల్లో ఉంటే కూడా వాళ్ళని కూడా పిలిపించుకొని పదమూడో తారీఖు అందరూ కూడా క్యూలో నిలబడి మన ఓట్లు పన్నెండు ఒంటి గంటల లోపల అన్ని ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. నేను అసెంబ్లీ అభ్యర్థిగా సీరియల్ నంబర్ ఒకటిలో అమిలినేని సురేంద్రబాబు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన కూడా సీరియల్ నంబర్ ఒకటిలో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. మొన్న ఏదో సభలో, బోరంపల్లి సభలో రంగయ్య గారు కూడా చెప్పారు, మీరు కూడా ఒకటో నంబర్ సీరియల్ నంబర్ ఒకటికి ఓటేసి గెలిపించాలని ఆయన కూడా చెప్పారు. కాబట్టి ఆయనకు కూడా ఆయనకు కూడా అదేదో పాపం మనం గెలిపించాలని కోరుకుంది కాబట్టి ఆయన కోరిక మేరకు మీరు అందరూ కూడా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే.
ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి పోయినా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మాకు సాగునీరు తాగునీరు రెండు కూడా లేవు, అది కావాలని అడుగుతున్నారు. దాంతోపాటు వాళ్ళు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా చెప్తున్నాం. వాళ్ళకి రెండున్నర సంవత్సరంలో వాళ్ళు సాగునీరు వస్తుందని ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏకోపిస్తున్నారు, ఇస్తారనే నమ్మకం కూడా ప్రజల్లో తీవ్రంగా ఉంది. ఎందుకంటే మనం ఏదైనా అనుకుంటే చేసి తీరుతాం తప్ప ఏదో మాటలు చెప్పి వెళ్ళిపోయే రకం కాదు. ఏదేమైనా కూడా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా బాధ్యతగా ఏదైతే బీటీపీ ప్రాజెక్టుకు నీళ్లు ఇచ్చి ఈ కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు అందరూ కూడా ఉపయోగపడేటట్టు చేస్తారని, వాళ్ళ రుణం ఆ విధంగా తీర్చుకుంటారని సభ ఈ ఈ మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మనం ఏదైతే ఉందో గొర్రెల పెంపకం ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తున్నా. కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఉంది, మన మేనిఫెస్టోలో కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అది ఆ సబ్సిడీ రూపంలో ఒక లక్ష రూపాయలు తీసుకుంటే యాభై వేల రూపాయలు సబ్సిడీ రూపంలో పోతుంది. ఇంకొక యాభై వేల రూపాయలు మాత్రమే వాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది ఏదైనా జరిగినా కూడా. కాబట్టి అది కూడా వాళ్ళకి బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా గొర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఇలాంటివి వచ్చే ఏర్పాటు కూడా చేస్తానని తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా మనకి మే పదమూడవ తారీఖు చాలా ముఖ్యమైన ఎన్నిక. ఆ రోజు వెలుగు రావాల్సిన రోజు. ఎందుకంటే పన్నెండవ తారీఖు రాత్రి పన్నెండు గంటలకు చీకటి రాజ్యం పోతుంది. పదమూడో పదమూడో రోజు చంద్రుడి రాజ్యం ప్రారంభమవుతుంది. మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నేను అనుకోవడం ఆ రోజుతోనే ప్రారంభం. మనకు ఖచ్చితంగా నూట ముప్పై నూట నలభై స్థానాలు పైన పైన వచ్చే ఖచ్చితంగా వస్తాయని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. గెలవబోతున్నాం. అలాగే మన మన ప- మన ప్రత్యర్థి అయిన రంగయ్య గారు కూడా ఒకటే చెప్పారు. ఆయన కూడా ఇక్కడ మన బోరంపల్లిలో చెప్పాడు, మీరందరూ కూడా ఒకటే గుర్తుకు ఓటేయండి, ఒకటో సీరియల్ నెంబర్ ఒకటికి ఓటేయండి అని. ఆయనకు కూడా పాపం మన అభివృద్ధి పైన నమ్మకం కలిగింది కాబట్టి మనం అభివృద్ధి చేస్తామనే ఉద్దేశంతో ఆయన కూడా ఒకటే నంబర్కి ఓటేయమని చెప్పి చెప్పడం నిజంగా ఆయన మనం అభి- అభినందించాల్సిందే. ఎందుకంటే ఆయన కూడా మన తరఫున ప్రచారం చేస్తున్నారంటే ఇది గొప్ప విషయం, చాలా ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే ప్రత్యర్థులు కూడా మన కోసం ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళు కూడా మన నంబర్ పోటీ ఓ- ఓటు వేయమని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం.